అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించి, అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది మనకు రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అనేది విడుదల చేయడం జరిగింది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇక్కడ రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి తొలి విడత కింద ఎవరికి డబ్బులు రాబోతున్నాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని మనం మాట్లాడుకుందాం. మరి రైతు భరోసా అంటే గతంలో రైతు భరోసా పిఎం కిసాన్ ద్వారా 13,500 రూపాయలు ఇస్తుంటే, ఇక్కడ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మనకు ఈ యొక్క డబ్బులైతే వేయబోతుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు తొలి విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏంటి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా మీరు ఈ యొక్క వీడియో చూసి వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన విడుదల చేస్తూ కూడా అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. మరి రైతులంతా కూడా ఇప్పటికే మనకు ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మనకు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా వారికి సాయాన్ని అందించేందుకు ఇక్కడ ఏర్పాట్లు అయితే చేసింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులు అనేది రావడానికి ఏపీ ప్రభుత్వం అయితే చాలా వేయడానికి చాలా సిద్ధంగా ఉంది. మరి రైతులంతా కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని చెప్పి కూడా వారందరికీ కూడా సూచించడం అయితే జరిగింది. మరి ఈ విధంగా రైతులు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు జరిగేటి విధంగా కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని కేంద్ర ప్రభుత్వంతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం తరపున 4500, కేంద్ర ప్రభుత్వం తరపున 2000 రూపాయలు 20 విడత మొత్తం 6500 రూపాయల వరకు కూడా రైతులకు జమ చేసేందుకు సిద్ధమైపోయింది. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలని ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ చూపిస్తూ ఉన్నారు. కాబట్టి రైతులంతా కూడా రెడీగా ఉండండి, మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క డబ్బుల కోసం విడుదల కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇది మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మన ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసి ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందేటట్లయితే చేయండి. మీకు ఇప్పటికే ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ ఉంటాను. వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.